ఇది మా పెద్దల నుండి పుట్టకు పూజ చేసుకుంటాండ్రి, 7 తరాల నుండి వస్తుంది. 7 తరాల నుండి పుట్టకు పూజ చేస్తా అంటే అది మా నాయన కొద్దిగా ఆస్తులు అమ్మి కూడా గుడి ఇంప్రూవ్మెంట్కి అంతా చేసినాక, గుడి ఇంప్రూవ్మెంట్ చేసినాక మళ్ళీ వచ్చేసి ఇప్పుడు వైసీపీ వాళ్ళు కండవా వేసుకోమన్నారు. అది మేము దిగం, పార్టీ మారము, మేము తెలుగు టీడీపీనే అన్నామా. దానికి ఎండోమెంట్ వాళ్ళకి ఎంటర్ చేసి ఊరంతా ఇదయ్యి అంతా
ఊరంతా అర్జీలు పెట్టి
ఎండోమెంట్ వాళ్ళని తీసుకొచ్చి గుడి వాళ్ళకి అప్పగించి ఇట్లా చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు గుడి. ఇప్పుడు ఏమన్నా మాకు బండారు శ్రావణి ఏమైనా న్యాయం చేస్తుందేమో మేము మేడం కోరుకుంటున్నాము. మా గుడి మాకు కావాలా, మేము భూములు అమ్మి గుడి అంతా ఇంప్రూవ్మెంట్ చేసాము, కానీ చాలా దారుణంగా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. మేము గుడినే 7 తరాల నుండి మా పెద్దల కాటి నుండి వారసత్వంగా వస్తుంది గుడి. ఇప్పుడు ఏదేదో చేస్తున్నారు ఈ గుడి. రాజకీయం కాకుండా మాకు ఏమన్నా మేడం ఏమన్నా, మేము వైసీపీ కాదు, మేము టీడీపీ అనమాట. ఆ పగ అంతా పెట్టుకొని వీళ్ళు వాళ్ళ ప్రభుత్వం పోలేదని మేము దాంట్లోకి మారలేదు, ఆ కండవా వేసుకోలేదని ఇట్లా చేస్తున్నారు మమ్మల్ని.
ఇప్పుడు మీ డిమాండ్ ఏమో, మీకు ఏం కావాలో మీ జీవనోపాధికి
మా గుడి మాకు కావాలా, మా గుడి మాకు కావాలని మేము మేడంని ఏమన్నా బండారు శ్రావణి మేడంని అడుగుతాము. అదే మేడం మాకు ఏమైనా సాయం చేస్తుందేమో అడుగుతాను. అదే ఈ గుడే మా పెద్దల నుండి వస్తుంది కాబట్టి మాకు ఈ గుడే జీవనాధారం సార్. మాకు కష్టపడి మేము ఇవన్నీ కట్టించి ఇవన్నీ చేసినాం అనమాట.
కష్టపడి ఇవన్నీ
గుడికి భూములమ్మి చుట్టూ కాంపౌండ్ ఇదంతా నీళ్ళ ట్యాంక్ బోర్లు రెండేసి అన్ని ఇట్లా ఇంప్రూవ్మెంట్ చేసాం. ఇంప్రూవ్మెంట్ చేశాక ఎండోమెంట్ అంటాకు ఇట్లా చేశారు వైసీపీ నాయకులు. అప్పుడు
పెద్దల తరం నుంచి వచ్చిన గుడి ఇది, మంటి గుడి. విగ్రహం కూడా మంటి విగ్రహమే. ఇప్పుడు మేము రాతి విగ్రహం పెట్టినాము అని అన్నారంట వీళ్ళు.
ఇవన్నీ చేస్తున్నారు, చాలా అన్యాయం చేస్తున్నారు గుడిలో అయితే. రాజకీయం అంటే అట్లా ఇట్లా వైసీపీ నుండి 2002 నుండి ఇది స్టార్ట్ అయింది, ఇది జరుగుతుంది. ఎండోమెంట్ అంటాకు వచ్చి మేము ఈ పొద్దుడికి కరెంటు బిల్లు మేమే కడుతున్నాము.
యాలాలు
ఏమైనా మాకు బండారు శ్రావణి మేడం ఏమైనా న్యాయం చేస్తుందని కోరుతున్నాం మేము.
ఎన్ఎమెంటోళ్ళు మేము రాతి విగ్రహం పెట్టినారు అన్నారంట. రాతి విగ్రహం ఉందా గుళ్ళో? చూడండి మీరే బాగా, సిమెంట్ బొమ్మ ఉంది. అట్లే పూజ చేసుకుంటా చేసుకుంటా మేము దీంట్లోనే జీవనాధారం చేసుకుంటున్నారు మా పెద్దల తరం నుంచి. ఇప్పుడు మా నోటి మీద కొట్టి తీసుకోవాలని చూస్తున్నారు ఊర్లో వీళ్ళు వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, ఈ ఊర్లో వాళ్ళు.
ఊర్లో వాళ్ళే చదువుతున్నా ఎన్నో మిట్టల్లో
ఎండోమెంట్ వాళ్ళని అడ్డం పెట్టుకొని
మంటి గుడి ఇది. మంటి గుడి అయితే నేను మంటి గుడి ఉగాది పండుగ ఊరు అక్కడ ఉండేది. ఇక్కడ వచ్చి మంటి గుడి మన్ను మెత్తేసుకుంటూ పోతాంటే మేము తరాల ఉంటే నాకు వచ్చి బుద్ధి పుట్టి ఈ గుడి కట్టించి ఇవన్నీ చేసిన తర్వాత ఆ ఊర్లో వాళ్ళ పార్టీ పట్టుకొని వాళ్ళకు ఏటలు కొట్టని కూడా అది ఇది అని చెప్పి నేను రిజర్వ్ తీసుకొచ్చి నిలబెట్టించిన సంవత్సరం ఇది. కోర్టుకు పోయినాం. మళ్ళీ అది పోయిన తర్వాత ఇల్లు మొదలు పెట్టినారు. నేను కమ్యూనిటీలోకి పోయి గుడికి తలమే లేదు, అదంతా తలం తీసుకొని కమ్యూనిటీలోకి పోయి తలం తీసుకొని కమ్యూనిటీలోకి పోయి తలం తీసుకొని ఇదంతా కట్టించుకొని బోర్లు వేసి మోటార్లు వేసి కంపౌండ్ కట్టి ఇవన్నీ నేను చేసుకున్నాను.
భూములు కూడా
భూములు కొన్ని 2 ఎకరాలు అమ్మినాను అప్పట్లోనే, అమ్మి కట్టినాను. నా భూమి మా నాయన మంచి ఇచ్చింటాను.
మా సొంత భూమి అమ్మ.
ఆన్లైన్లో ఎవరికి నీ భూమిని?
నా భూమి ఆన్లైన్ లేక ఒకటి వాళ్ళ పిల్లోడు మా దయాదులకి ఎక్కించినారు. ఇల్లే ఎమ్మెల్యే ఈ ఊర్లో వాళ్ళే.
వైసీపీ
రెండోది
యా ఎమ్మెల్యే?
వాళ్ళు జనరల్గా సాంబశివ
వైసీపీ సాంబశివ. మళ్ళా గుడి పెద్ద తిరుపతి అయినవాడు నాది 30 సెంట్లు ఎక్కించుకున్నాడు, రోడ్డు లెక్క తిన్నాడు.
ఆన్లైన్లోకి ఎక్కించుకున్నాడు. రెండోది రోడ్లకు నాకు లెక్క పడుకోకుండా ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే పోర్లు చేసి రోడ్ల లెక్క ఎమ్మెల్యే
యా ఎమ్మెల్యే చెప్పమను, యా ఎమ్మెల్యేనో చెప్పమను.
జనరల్ గారు సాంబా సాంబా గుడి నేను కోర్టు వేసినాను నా గల్లనే.
సాంబా సాంబా
మేము కోర్టులో వేసింటే మేము లాయర్లను పెట్టింటే ముగ్గురు లాయర్లను బాధింగినారు, కట్టేసినారు.
లాయర్లను కట్టేసినారు,
మళ్ళీ లాయర్ని పెట్టింటే మేము గుడిలో లెక్క ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు అయింది ఏలంబాడి.
కొనేస్తున్నారు లాయర్లను.
2 సంవత్సరాలు పోయినాక 2 నెలలు పైన జరిగింటే ఇప్పుడు లెక్క వేసినారు దాంట్లో కోర్టులో.
ఇప్పుడు మీ గుడి మీకు కావాలని
నా గుడి నాకు కావాలి. భూముల మీద అనటంలే మా నాయన పంచిచ్చిండే, 2 ఎకరాలు మళ్ళీ అమ్మినా, మరి అమ్మి నేను కట్టుకుంటూ వచ్చిన. ఎందుకు నేను శాశ్వతంగా గుడి పేరు నిలబెట్టాలని కట్టిన.
జరగండి.
ఆస్తులు పిల్లలు అనుకోలే నేను, ఒక్కటి అనుకోకుండా నేను చేసిన.
నీ